ఈరోజు అనపర్తి నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా నియమింపబడినటువంటి మా మిత్రులు కృష్ణ చైతన్య రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈయన ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో కిసాన్ సెల్కి నేషనల్ జాయింట్ కోఆర్డినేటర్గా ఉన్నారు. అలాగే అస్సాం, తెలంగాణ రెండు రాష్ట్రాలకి కూడా కిసాన్ సెల్కి మరి అబ్జర్వర్గా కూడా ఉండడం జరిగింది. మరి ఈయన ఇక్కడ కోఆర్డినేటర్గా నియమించినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే జాతీయ స్థాయిలో మనిషి వచ్చి ఇక్కడ మన అనపర్తికి కోఆర్డినేటర్గా ఉండడం అన్నది అనపర్తి వారికి అందరికీ కూడా చాలా హ్యాపీ. మరి ఆయన చాలా ఆర్డర్ ఇచ్చిన రోజు నుంచి కూడా ఇంకా ఇదే పనిలో ఉండి ఇంకా చాలా స్పీడ్గా పనిచేస్తున్నారు. ఈవేళ మనకే అనపర్తి మరి తేతల రామారెడ్డి గారి గురించి తెలుసు. ఆయన నిజాయితీగా ఎంతో కష్టపడి పనిచేసేవారు. ఎవరికైనా పని ఉందంటే చేతక్ స్కూటర్ మీద వెనకాల ఎక్కించుకుని తీసుకెళ్ళిపోయాడు హైదరాబాద్లో కూడా. ఆ తర్వాత వచ్చిన ఎమ్మెల్యేలు చూసాం, ఆడు దొబ్బేసాడంటే ఈడు, ఈడు దొబ్బేసాడంటే ఆడు, ఆ గుళ్ళో ప్రమాణం చేద్దారా అంటే ఇప్పుడు ఈ గుళ్ళో ప్రమాణం చేద్దారా అని ఇంకోటి అంటాడు. కానీ ఇద్దరు ప్రమాణాలు చేయరు. ఎందుకంటే పోలీసులు కంట్రోల్ పెట్టి గొడవలు అయిపోతాయండి, ఆపేయండి ఆపేయండి, మళ్ళీ పోలీసులకి వెళ్ళా చెప్తాడు. ఆ రకంగా మరి అనపర్తిని అంతా కూడా నియోజకవర్గాన్ని పాడు చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ హయాంలో, రామారెడ్డి గారి హయాంలో ఎలా ఉంది అనపర్తి, తర్వాత వచ్చిన ఇద్దరు ఎమ్మెల్యేల హయాంలో ఎలా ఉంది అనేది అనపర్తి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రోడ్లన్నీ ధ్వంసం అయిపోయినాయి, ధ్వంసం నిజంగా కూడా ధ్వంసం అయిపోయినాయి. మాకు అక్కడి నుంచి రావడానికి గంట పైన పట్టిందండి, కేశవరం దగ్గర నుంచి ఇక్కడ దాకా రావడానికి, రైలు రైలు గేట్ దగ్గర నుంచి అంత దారుణంగా ఉన్నాయి. మరి చంద్రబాబు నాయుడు చెప్పాడు, మేము రాగానే రోడ్లు వేస్తారు. లోకేష్ చెప్పాడు, అవి అట్లీస్ట్ ప్యాచ్ వర్క్లన్నా కంప్లీట్ చేస్తాం మేము ఆరు వందల ఎనభై కోట్లు అన్నారు. ఎక్కడ ప్యాచ్ వర్క్లు, గోతులు అవన్నీ కూడా చండాలంగా ఉన్నాయి. అసలు ప్రయాణం సాగే పరిస్థితిలో లేదు. ఏదో చెప్తున్నారు అది చేస్తాం ఇది చేస్తాం తప్ప వీళ్ళు చేసేది మాత్రం ఏమాత్రం కూడా కనపట్టలేదు. ఈవేళ ముఖ్యంగా మరి ఎక్కువ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం ఆప్యాయత ఉన్న వాళ్ళు వాళ్ళు ఉన్నారు ఎక్కువ మంది నాకు తెలుసు. కానీ ఈవేళ జగన్మోహన్ రెడ్డి అనే అతను ఒక అవకాశం ఇచ్చారు ప్రజలు, కానీ అతను నిలబెట్టుకోలేకపోయాడు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి కదా ఆయనలా ఉంటాడు అనుకున్నారు, కానీ ఇంత దుర్మార్గంగా ఉంటాడని చెప్పి ఎవడో కూడా ఊహించలేదు. ఇతను చాలా దుర్మార్గంగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసాడు. రాష్ట్రాన్ని చేస్తే చేశాడు, అయిపోయింది. అమెరికాలో కూడా తెలుగు వాళ్ళు పరువు తీసాడు. ఎందుకంటే F B I, Federal Bureau of Investigation అనేది అమెరికాలో పెద్ద, మన సిబిఐ కంటే పవర్ఫుల్ అయినటువంటి సంస్థ. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నాడని అమెరికాలో కంప్లైంట్ ఇచ్చి చేయటం జరిగింది. ఈవేళ అమెరికాలో చదువుకునే స్టూడెంట్స్ లో తెలుగు వాళ్ళు యాభై ఒక్క పర్సెంట్ ఉన్నారు, తెలంగాణ కానివ్వండి ఆంధ్ర కానివ్వండి. అటువంటి తెలుగు వారు అంటే అమెరికాలో మంచి గౌరవం. ఏమంటే ఆంధ్ర నుంచి వచ్చాం తెలంగాణ మేము తెలుగు వాళ్ళు అంటే ఎంతో గౌరవిస్తారు. ఆ గౌరవం అంతా తీసిపడేసి మన పరువు పరిస్థితులన్నీ కూడా అమెరికాలోనూ వరల్డ్ వైడ్ సర్వనాశనం చేసాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అసలు ఇతను నాకు తెలిస్తే ఇతను అసలు రాజకీయాలు పనికిరాడు, వ్యాపారం చేసుకోవాల్సిన మనిషి రాజకీయాల్లో వచ్చాడు. ఏదో ఒకసారి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని అంటే రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి గారిని ఒకసారి అవకాశం ఇచ్చారు. ఇతను ఇంకా మళ్ళీ జీవితంలో ఎప్పుడు కూడా రాజకీయ అవకాశం ఇచ్చే ప్రసక్తే లేదు, ప్రజలు ఎవరు కూడా ఎవరు. ఈవేళ ఎన్డీఏ కూటమికి ప్రతిపక్షం ఎవరైనా ఉన్నారంటే ఈ భారతదేశంలో ఇండియా కూటమే. మన కాంగ్రెస్ పార్టీయే మన ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికి ప్రతిపక్షంగా ఉంది. ఈవేళ షర్మిలారెడ్డి గారు, వైఎస్ షర్మిల గారు మన రాష్ట్రంలో ప్రతి పాయింట్కి స్పందిస్తున్నారు. ఆమె చిన్న చిన్న పాయింట్లకు కూడా మేడం ఎంతో బాగా స్పందిస్తున్నారు. మన వైజాగ్ స్టీల్ ప్లాంట్లో నాలుగు వేల మూడు వందల ఇరవై మందిని కాంట్రాక్ట్ వర్కర్స్ని మీకు ఇక్కడ వర్క్ జరగట్లేదు మీరు మానేయండి అంటే మేడం అల్టిమేటం ఇచ్చారు, ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీరు పెట్టుకుంటారా లేకపోతే వచ్చి స్టీల్ ప్లాంట్ ఎదురుకుంటే మన రోడ్డు మీద కూర్చోమంటారు అంటే ఒక్క రోజులో మళ్ళీ నాలుగు వేల మూడు వందల ఇరవై మందిని మళ్ళీ పనిలో పెట్టుకున్నారు వాళ్ళు. ఆ రకంగా మేడం స్పందిస్తున్నారు. ఈవేళ సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని చెప్పి డప్పు కొట్టుకుని ఇంటింటికి వెళ్ళి లెగ్గొట్టి అందరు కోటీశ్వర్లు అన్నాడు. సూపర్ సిక్స్ లో నువ్వు సిక్స్ లో ఏం చేసావు? ఒక్క దీపం పథకం సంవత్సరం మొత్తానికి ఒక సిలిండర్ ఇచ్చావు, మిగతా అన్ని కూడా ఏమీ ఒకటి కూడా లేదు. ఫ్రీ బస్ అన్నావు, రైతులు రైతు భరోసా అన్నావు, ఆడవాళ్ళు స్త్రీశక్తి అన్నావు, లేదా ఇదన్నా అమ్మ ఇది పథకం అన్నా, ఈ వారిట్లో ఒక్కటి కూడా మీరు అమలు చేయలేదు. చేయకుండా ఏదో మంచి ప్రభుత్వం మాది మంచి డప్పు కొట్టుకుంటే మంచి ప్రభుత్వం అయిపోద్ది, పనులు చేస్తే మంచి ప్రభుత్వం. ఎలా వాలంటీర్లు జగన్ ఐదు వేలు ఇచ్చాడు, తక్కువ అనుకోండి, రెండు లక్షల డెబ్బై వేల మంది ఏదో రోడ్డు పెట్టుకుని ఏదో ఐదు వేలు పెట్టుకుని బతికేసేవారు. ఇవాళ పదివేలు ఇస్తానన్నావు, ఆ వాలంటీర్ల గతి ఏంటో తెలియదు లేదు. నువ్వు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తున్నా, రెండు లక్షల డెబ్బై వేల మంది వాలంటీర్లు ఉద్యోగాలు తీసేవారు. వాళ్ళంతా రోడ్డు పట్టుకుని వాళ్ళు అంతకుముందు మోటార్ సైకిల్ కొనుక్కున్నారు, ఏదో ఫైనాన్స్ లో అప్పు చేసి వాలంటీర్ కదని. ఇప్పుడు ఆ మోటార్ సైకిల్ తాకట్టు పెట్టేసి సైకిల్ మీద తిరుగుతున్నారు. ఆ టైపు తీసుకొచ్చు. మరి అందరికీ కూడా నిరుద్యోగ భృతి అన్న, ఏంది నిరుద్యోగ భృతి ఎవరికిచ్చావు ఈ రాష్ట్రంలో? నిరుద్యోగ భృతి ఎవరికిచ్చావు? రైతు భరోసా ఎవరికిచ్చావు? అసలు కొన్ని పిల్లల నలుగురు పిల్లలు ఉంటే నాలుగు పదివేలు అరవై వేలు వేసేస్తారు, ఐదుగురు ఉంటే అది అందరూ అందరూ తక్కువ పిల్లల కన్నా మరి ఎక్కువ మంది ఆరుగురు కానీ ఉంటే లక్ష రూపాయలు వచ్చింది కదా. ఏది వచ్చింది? ఆ రూ వెయ్యి రూపాయలు కూడా ఇవాళ రాలేదు. ఏంటి ఇదంతా? ఇదంతా కూడా ఈ ప్రపంచంలో నాకు తెలిసి బాగా అబద్ధాలు ఆడే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే నంబర్ వన్ చంద్రబాబు నాయుడు. అతనికి అవార్డు ఇవ్వచ్చు. బాగా అబద్ధాలు ఆడి జనాలు ఎక్కడో సింగపూర్లో వెళ్తాడు, వీడియో తీసుకొస్తాడు, అమరావతిలో చూపెడతాడు. ఏంటి అమరావతికి వెళ్తే అసలు రోడ్లో ఉన్నా సరే ఉండదు, ఏముండదు, ఎలా వెళ్ళాలో దారి తెలియదు. ఆ సింగపూర్ రోడ్లు చూపించి ఏదో ఏసీ బస్సులో వెళ్ళిపోతాడు. ఇవన్నీ ఏంటంటే ఈవేళ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ప్రత్యామ్నాయం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీయే. నరేంద్ర మోడీని మూడు సార్లు నమ్మారు. మన చిన్నప్పుడు చేద్దాం పులి మేక కదా, మూడు సార్లు నమ్మారు, తర్వాత పులి వచ్చింది, మేకలు తినేసింది. ఇప్పుడు కూడా నరేంద్ర మోడీ పరిస్థితి అది. ఈవేళ ఆదా ఆదానే అతను నరేంద్ర మోడీకి బినామీ విషయం మన దేశంలో అందరికీ తెలుసు. అక్కడ వేల కోట్ల రూపాయలు అమెరికాలో ఆదాని ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు అక్కడ తెచ్చి ఇన్ని ఆంధ్రాలో పెట్టుబడి పెట్టి మీ అందరికీ కూడా కోట్లు లాభం ఇస్తానని చెప్పి పట్టుకొచ్చి ఆ డబ్బులు ఇక్కడ. మరి ఆదానిని ఎఫ్బిఐ ఇచ్చిన రిపోర్టు ప్రకారం జగన్ ఇద్దరిని అరెస్ట్ చేయాలి, నరేంద్ర మోడీ అరెస్ట్ చేయడు. ఎందుకు అరెస్ట్ చేయడంటే ఎవడు అరెస్ట్ చేస్తాడు? ఆ బెనామీని ఎవడన్నా అరెస్ట్ చేస్తాడా? ఎవడు చేయడు కదా. అందు గురించి బెనామీని అరెస్ట్ చేస్తే ఆడ ఆ ఇతర లొచ్చుకలన్నీ కూడా బయటపెడతాడు. ఇతను ఏదో దేశం వెళ్ళటం, వాళ్ళతో మాట్లాడటం, పదిహేను రోజులుగా ఆదాని వెళ్ళటం, అక్కడ అగ్రిమెంట్ చేసి రావటం. ఒక సామాన్యమైన వ్యాపారవేత్త గుజరాత్లో ఇవాళ ప్రపంచంలో కోటేశ్వరుడు అయిపోయాడు. ఎలా అయిపోయాడు? నరేంద్ర మోడీ గారి యొక్క బెనామీ కాబట్టి అయిపోయాడు. మరి అటువంటి నరేంద్ర మోడీ గారిని ఇంకా ప్రజలు ఇంకా నమ్మే పరిస్థితి లేదు. రాబోయే కాలంలో ఈ రాష్ట్రానికి వైఎస్ షర్మిలారెడ్డి గారు ముఖ్యమంత్రి. ఎందుకంటే ఇంతవరకు ఉమ్మడి రాష్ట్రాల్లో కానివ్వండి, ఈ ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, మహిళ ఎవరు ముఖ్యమంత్రి కాలేదు. ఈవేళ ఆడవాళ్ళందరూ అంటారు ఎప్పుడు మీ మగవాళ్ళంటే మా ఆడవాళ్ళకి శాసన ముఖ్యమంత్రి చేయరని. కాబట్టి గ్యారంటీగా వైఎస్ షర్మిల గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు. ఇక నరేంద్ర మోడీ నమ్మే పరిస్థితే లేదు. ఎందుకంటే నరేంద్ర మోడీ అని కంటే నరేంద్ర మోడీ అనాలి. అంత మోడీ చేసే వ్యక్తి ఈ రాష్ట్ర దేశంలోనే కాదు ప్రపంచంలో ఎవడో ఉండడు. కాబట్టి అక్కడ రాహుల్ గాంధీ ప్రధాని, ఇక్కడ షర్మిల వైఎస్ షర్మిలారెడ్డి గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి రావడం తథ్యం, గ్యారంటీగా అవుతారు. మరి అనపర్తి ప్రజలకు కూడా మేము చెప్పేది ఒకటే, మీరు ఏదో గుడ్డిగా నమ్మారు, ఆ ఎమ్మెల్యే నమ్మారు ఏదో చేస్తాడు అనుకున్నారు, ఈ ఎమ్మెల్యే నమ్మారు ఏదో చేస్తాడు అనుకున్నారు, ఇద్దరు చేసింది ఏం లేదు. మళ్ళీ మీకు తేతల రామారెడ్డి గారి పరిపాలన కావాలంటే, కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే చేసిన తేతల రామారెడ్డి గారి పరిపాలన రావాలంటే మన చైతన్య రెడ్డిని బాగా సపోర్ట్ చేయండి. అతను ఎంకరేజ్ చేసినట్లయితే రేపు అనపర్తికి ఎవరికి ఏం కావాలని అన్ని రకాలుగానే సహాయపడతాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.